అందరికి నమస్కారం. ఈ పూట కూడా మీ అందరికీ ఎంతగానో ఇష్టపడుతున్నటువంటి డోలా శారీస్ అండి. Pure dola saris. First of all అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అండి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ లేవండి. ట్రస్ట్ మీ, ఎయిటీ పర్సెంట్ లేవు. జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఛాన్సెస్, ఎందుకైనా మంచిది. మనం మిక్స్ లాట్ తెచ్చుకున్నాం కాబట్టి వివరంగా చెప్పడం జరుగుతుందండి. ఎయిటీ పర్సెంట్ బ్లౌజెస్ ఉన్నాయండి. ఒక ట్వంటీ పర్సెంట్ బ్లౌజెస్ లేకపోవచ్చు. ఎయిటీ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ కాదు నైంటీ పర్సెంట్ బ్లౌజెస్ ఉన్నాయి. ఏదైనా వన్ పర్సెంట్ ఛాన్స్ బ్లౌజులు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటే ఉండొచ్చు. సో అన్నిటికీ యాక్సెప్ట్ చేస్తామంటేనే తీసుకోండి. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of triple nine అండి. So triple nine and shipping అనేది ఎక్స్ట్రా అండి. అదేవిధంగా మీ అందరికీ ఒక బ్యూటిఫుల్ ఆఫర్ అండి. చాలామంది గివ్ అవే అంటున్నారు కదా, సో లైక్స్ ఎలా కొట్టాలి అలా అంటున్నారు. అదేం వద్దండి, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తంలో ఎన్ని శారీస్ అనేది కరెక్ట్ కౌంటింగ్ వీడియో కింద మెసేజ్ అనేది పెట్టి ఉంచండి. సో మీ నేమ్స్ అనేవి నిన్న ఒక్క రోజులో చాలామంది అవుతారు. బట్ ఫస్ట్ విన్నర్ ఒక ఆమె ఫస్ట్ ఫస్ట్ వీడియో స్టార్ట్ అయ్యి లెక్క పెట్టి వెంటనే చెప్పారు. ఆమెకైతే శారీ అయితే మనం సెండ్ చేసాము. మళ్ళీ ఆమెకు రీచ్ అవగానే రివ్యూ అయితే వస్తుంది. బట్ అందరికీ అవ్వదు కాబట్టి ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్పారో వాళ్ళకి గివ్ అవే అయితే ఏ వీడియో పెడితే ఆ శారీ గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ నేమ్స్లోంచి ఏ వీడియోకి ఒక విన్నర్ని అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఒక బ్యూటిఫుల్ శారీ గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, క్లియర్ కదండి? అందరికీ ఇవ్వలేం కాబట్టి చూడండి, నేమ్స్ ఉంటాయి కదా, ఒక పదో ఇరవయో ముప్పయో కామెంట్స్ పెడతారు కదా కరెక్ట్ ప్రైస్. వాళ్ళ నేమ్స్ అనేది చిట్టీస్ రాసి నెక్స్ట్ వీడియోలో వెంటనే వాళ్ళ నేమ్ అనేది రివీల్ చేసేయడం జరుగుతుంది. సో చక్కగా కౌంటింగ్ చేయండి. బ్యూటిఫుల్ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్గా గెలుచుకోండి. అండ్ అద్దరిపోయే ఆఫర్ అనమాట. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అసలు ఈ శారీ అయితే మాత్రం ఎంత బాగుందో. ఇది మిస్టేక్ కనుక లేకపోతే థర్టీన్ ఫిఫ్టీ పెట్టినా కూడా వెళ్ళిపోతుందండి. అసలు చూడండి, చక్కగా మనకి ఒక పాట్, మౌంటైన్ పాట్ ఉంటుంది కదా, వాటర్ పాట్, దానిలో ఒక పిట్టలు వాటర్ తాగుతున్నట్టుగా చాలా బాగుందండి శారీ అయితే. మంచి ఒక్కచాయ కలర్, డార్క్ వైన్ కలర్ అనమాట. సూపర్గా ఉందండి పీస్ అయితే. ఇది చూడండి, గ్రీన్ కలర్ అయితే క్రేప్ ఉన్నట్టుంది క్లాత్, చాలా బాగుంది క్లాత్. అండ్ ఇది కూడా అంతేనండి, పెసర గ్రీన్. సో సూపర్ పీస్ అండి. అక్కడక్కడ మనకి ఒక లతల్లాగా వస్తుంది శారీ అంతా. ఇదైతే బచ్చల పండు కలర్కి, ఇది వచ్చేసరికి సిల్వర్ వీవింగ్, బాటిల్ గ్రీన్ అండి. చిన్న చిన్న బంచెస్తో చాలా ముద్దుగా ఉంది శారీ, చూడడానికి కూడా చాలా బాగుందండి. అండ్ సంపంగి గ్రీన్. ఇంకా లాస్ట్ కలెక్షన్ అండి. ఎందుకంటే కొన్ని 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 పెట్టుకుంటూ వస్తున్నాం కదా, సో మిగిలినటువంటి కలెక్షన్ అండి. అండ్ ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. డెఫినెట్గా షిప్పింగ్ ఉంటుందండి. ఎందుకు అంటే వీటికి షిప్పింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. షిప్పింగ్ కూడా ఇవ్వకపోతే ఇంకా మేము లాస్ట్కి అమ్మడమే కాబట్టి షిప్పింగ్ డెఫినెట్గా ఉంటుందండి.
అసలు అన్నిటికీ బ్లౌజెస్ వస్తే మీకు ఇంకా లక్కీ అండి, హ్యాపీ కూడాను. బట్ ఏంటంటే మనకి కొన్నిటికి మిస్ట్ బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి రావు కాబట్టి ఎలా అయినా యాక్సెప్ట్ చేస్తామన్నట్టుగా తీసుకోండి. సో టమాటా రెడ్, అసలు శారీ కూడా చాలా బాగుంటుంది. నాకు తెలిసి దీనికి కూడా బ్లౌజ్ వచ్చి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, బుట్టీస్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ ఓవరాల్ చూడండి ఇలాగా. ఇది కూడా చూడండి ల్యాంప్స్ ఒక లైట్ లాగా ఇచ్చారనమాట, బాగుంది. పింక్ అండి, అంటే టమాటా పింక్, మెరూన్ కలర్. ఇప్పుడు ఇందాక ఓపెన్ చేశాను కదా, ఓపెన్ ఈ గ్రీన్ ఇందులోనే ఈ పింక్లోనే ఇది గ్రీన్, ఆరెంజ్ కలర్. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ట్రిపుల్ నైన్ అండి, ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎన్ని శారీస్ అనేది కౌంట్ చేసి కరెక్ట్ వన్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. బ్యూటిఫుల్ శారీ, అసలు ఊహించలేనటువంటి శారీ గివ్ అవే రూపంలో తీసుకోండి. ఆ నేమ్స్ అన్ని చిట్టీస్ అయితే వేయడం జరుగుతుందండి. నిన్న విన్నర్ని అయితే ఇచ్చేసాం కాబట్టి ఈ రోజు నుంచి ఎంతమంది అయితే కామెంట్ చేశారో వాళ్ళ నేమ్స్ అనేవి చిట్టీస్ రాయడం అయితే జరుగుతుంది. మీరు మెయిల్ ఐడి అండి, మీరు ఏ మెయిల్ అయితే పెట్టారో ఆ నేమే రాస్తాము. మళ్ళీ మీ నేమ్స్ కరెక్ట్ అడ్రస్ నేమ్స్ తెలియదు కదా, మీరు మెయిల్ ఐడి ఏ అయితే పెడతారో, కామెంట్ ఏ ఐడితో పెడతారో ఆ ఐడినే రాస్తాము. ఇదిగోండి డిఫెక్ట్, ఇది సూక్ష్మ లోపాలు అంటే ఇలాగ ఏదైనా సూక్ష్మ లోపాలు ఉంటాయని మాత్రమే తీసుకోండి. అసలు త్రిబుల్ నైన్కి చాలా బెస్ట్ అండి, తీసేసుకోవచ్చు. పెద్ద డ్యామేజ్ ఉన్నా కూడా తీసేసుకోవచ్చు, అంత బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. సో నిన్న చాలామంది అడుగున్నారండి పింక్కి మెటాలిక్ సిల్వర్ అండి, బాగుంటుంది శారీ. సో రస్ట్ కలర్ అండి, ఒకలాంటి లైట్ స్నఫ్ కలరు బాగుంది. అదేసం సేమ్ ఈ శారీ ఈ శారీ ఒకటే, ఓపెన్ చేసిన శారీ ఇది ఒకటే. అండ్ ఇది కూడా చూపించానండి, టూ పీసెస్ ఉన్నాయి, ఇంకేసేస్తున్నాను. ఇంక మళ్ళీ పార్ట్ వన్ పార్ట్ టూ అనవసరం అనేసి క్లియర్ చేసేస్తున్నాను, చూపించేస్తున్నాను. మొత్తం ఉన్న శారీస్ అన్నీ చూపించేస్తున్నాను. పికాక్ బ్లూ కలర్ అండి, ఇది క్రేపర్ డిజైన్ ఎలా వచ్చిందో మీకు తెలియాలి కదా. ఇదిగోండి శారీ అంతా సింపుల్గా ఇలా లతలు వస్తాయి అంతే. శారీ అంతా వస్తాయి, ఇక చిట్ పళ్ళు వస్తుంది, శారీ అంతా కూడా లతలు వస్తాయండి. బ్లౌజ్ కూడా ఉందండి దీనికైతే మాత్రం బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. సో గ్రీన్ కలర్ అండి, మంచి పెసర గ్రీన్. వావ్, బచ్చల పండు కలరు, స్ట్రైప్స్ అండి. కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళు ఇలాంటివి వేసుకుంటే కొంచెం హైట్గా కనిపిస్తామండి. ఆరెంజ్ కలర్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్, చాలా అంటే చాలానే బాగుందండి orange. And peacock blue colour అండి, స్ట్రైప్స్ వచ్చింది ఇది కూడా, ఇది కూడా బాగుంది. సేమ్ ఇందులోనే పింక్ కలర్ అండి. చక్కగా మీకు ఏదైనా మిస్టేక్స్ ఉండవు కాబట్టి బల్క్లో కావాలన్నా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చండి. మీరు చెప్పి అమ్మడమే మిస్టేక్ ఉంది అని, మిస్టేక్ లేకపోతే ఒకటి మూడు వేలు పెట్టి కొనాలి అని మీరు చక్కగా కస్టమర్కి చెప్పి అమ్మచ్చండి. Pink colour with sequence and బూటీస్ అయితే వచ్చాయి.
నిన్న నిన్న ఈ శారీ పెట్టామండి, చాలా మంది అడుగున్నారు. బట్ ఇప్పుడు కూడా ఈ బండిల్లో కూడా ఈ శారీ ఉండే, సో చూసుకుని తీసుకోండి. ఇది కూడా నేను ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్లెస్ డిజైన్ అయితే వచ్చిందండి, నెక్ పార్ట్ డిజైన్ అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి లెహరియా ప్యాటర్న్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, లెహరియా ప్యాటర్న్ వస్తుంది. సూపర్గా ఉంటుందండి శారీ. వక్కచాయి కలర్ అండి. చక్కగా మనకి రాణి కలర్లో మనకి ఇలా నెక్లెస్ డిజైన్ అండి. నేను చెప్పాను కదా ఈ డిజైన్ చాలా బాగుందండి. ఇది ఇప్పుడు ఆల్రెడీ మీరు రామా బ్లూ చూసారు కదా, సేమ్ ప్యాటర్న్లో చిట్ పళ్ళు, దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. శారీ అంతా కూడా సింపుల్గా లతల డిజైన్ అయితే వస్తుంది. అక్కడక్కడ అక్కడక్కడ లతల్లాగా వస్తుంది.
C C camera
so rust colour అండి, బాక్సులు బాక్సులు డిజైన్, లెహంగా పర్పస్కి వాటికి చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ అండి. మీరు ఏదైనా కాంట్రాస్ట్ వేస్తే శారీ ఇంకా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ అండి, సింపుల్గా ఉంది. And pink colour all over design అండి. నిన్నటి శారీ కాదండి, నిన్నటి వాళ్ళు కంగారు పడద్దు, నిన్నటి శారీ కాదు. సో పెసర గ్రీన్ అండి, ఇది కూడా నిన్నటి శారీ కాదు. ప్రతి బండిల్లో టూ టూ త్రీ త్రీ వస్తాయి కదా అట్లాగా. ఇది కూడా అంతేనండి. ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా, అలా అక్కడక్కడ లైన్స్ లాగా వచ్చి మీకు ఇలా లీవ్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది వితౌట్ లైన్, ఇది విత్ లైన్స్, ఇది వితౌట్ లైన్స్. ఇది యాంటిక్ గోల్డ్, ఇది గోల్డ్. సో వీవింగ్లో డిఫరెన్స్ ఉంది, డిజైన్ ఆల్మోస్ట్ ఒకటే, వీవింగ్లో మాత్రమే డిఫరెంట్ డిజైన్ ఉందన్నమాట. ఇదిగోండి శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. శారీ అంతా చాలా బాగుంది. ప్లెయిన్ పళ్ళు అంతా కూడా మనకి షోల్డర్ పళ్ళు లాగా ఇచ్చారు. కింద పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా బంచెస్ బంచెస్ లాగా వస్తుంది ఫ్లవర్, పైనంత ప్లెయిన్, కిందంతా డిజైన్. దీనికి కూడా బ్లౌజ్ అయితే అవైలబిలిటీ ఉంది. టోటల్ ఈ వీడియోలో ఎన్ని శారీస్ పెట్టామో కరెక్ట్ కౌంటింగ్ అనేది మెసేజ్ బాక్స్లో పిన్ చేసి ఉంచండి. అండ్ బ్యూటిఫుల్ శారీ నేమ్స్ అనేది చిట్టీస్ రాయడం జరుగుతుంది, నేమ్స్ అనేది గివ్ అవే తీయడం జరుగుతుంది. So beautiful give away saree గిఫ్ట్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. Don't miss అండి, ఈ ఆఫర్ అయితే వదులుకోవద్దు. సో బెస్ట్ ఆఫ్ శారీ అండి, ఇది కూడా సూపర్గా ఉంది, ఇది కూడా కౌంట్ అయితే చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.